ఇక్కడ లెఫ్ట్ తిప్పాలి.
ఓకే.
బ్రేక్ వదలండి, యాక్సిలేటర్ ఇవ్వండి, ఇవ్వండి, యాక్సిలేటర్ ఇవ్వండి, క్లచ్ నొక్కండి, లెఫ్ట్ తిప్పండి, బ్రేక్ పట్టుకోండి, తిప్పండి, లెఫ్ట్ తిప్పండి, తిప్పండి, లెఫ్ట్ తిప్పండి, లెఫ్ట్, బస్ రైట్ తిప్పండి, కంటిన్యూ, క్లచ్ రిలీజ్ చేయండి.
लेके सालना लगे खातेंगे ना को चुपके जरा जरा ले लेकर टेस्ट के वास्ते।
ఎస్, స్లోగా టర్న్ చేయాలి, ఓకేనా?
ఓహ్!
యాక్సిలేటర్ ఇవ్వండి.
हाँ, क्या तो कड़वा है तो खाते नहीं, कि कड़वा मीठा आता लोग क्या
ఫస్ట్ గేర్లో ఉన్నారు కాబట్టి అలాగే ఉంటుంది. క్లచ్ నొక్కండి, కంప్లీట్.
క్లచా?
कड़वा नहीं आता, अम्मी उबाल के बनाती।
సెకండ్ గేర్ వేయండి, neutral, left down, clutch release చేయండి, లెఫ్ట్ ఇండికేటర్ వేయండి,
मुझे बड़ा पसंद
లెఫ్టా?
left left sorry left up stage అనండి, ఇండికేటర్ వేయండి.
खाने को बताते मैं चुपके अम्मी अम्मी बोले डाल ले, जरा जरा खाते भी नहीं कि टेस्ट करेंगे फिर हम इसके बाद।
ఆ, తిప్పండి, లెఫ్ట్ తిప్పండి, రైట్ సైడ్ చూసుకొని తిప్పండి, లెఫ్ట్ తిప్పండి, తిప్పండి, కంప్లీట్ లెఫ్ట్, బస్ రైట్ తిప్పండి, వెళ్ళండి, ఎక్సిలేటర్ ఇవ్వండి, వెళ్ళిపోతూ ఉంటుంది వెహికల్.
परसों परसों की चाहे तुमको तुम ठंडा खाता है तो थोड़ा गली में
వెళ్ళండి, ఎక్సిలేటర్ ఇవ్వండి, continue. Yes, one hand gear పట్టుకోండి,
और
క్లచ్ నొక్కండి మేడం, థర్డ్ గేర్ షిఫ్ట్ చేయండి, న్యూట్రల్, ఫ్రంట్, క్లచ్ రిలీజ్ చేయండి, క్లచ్ రిలీజ్ చేయండి.
अभी गेरांगी है हमारे अभी अलग गेर डालता है, क्लच किच करी था मैं पे
ఎస్, మీరు ఆ గేర్ అనేది న్యూట్రల్లో వచ్చేసి టైం తీసుకుంటున్నారు.
ఆ!
ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో గేర్ షిఫ్టింగ్ చేయాలి. ఆ న్యూట్రల్ తీసుకునేసరికి ఈ గేర్ మర్చిపోతారు, గేర్ మర్చిపోయి స్టీరింగ్ తిప్పుకోవడానికి ఉంటుంటారు, మరి
అదేనా? అవును. గేరు అవును. న్యూట్రల్‌లోకొచ్చేసరికి ఆ!
ఆగిపోతున్నారు. న్యూట్రల్ జస్ట్ ఇట్లా ఫ్రంట్ అనాలి, గట్టిగా బిగ్గరగా పట్టుకోకూడదు గేర్ అనేది. సో గట్టిగా పట్టుకునేసరికి ఏమవుతుంది, మీరు అసలు న్యూట్రల్ చేస్తున్నారా లేదంటే అదర్ గేర్ షిఫ్ట్ చేస్తున్నారా అనేది తెలియదు.
ఆ! అర్థం కావట్లేదు ఫస్ట్. అవును.
అదే అంటున్నాను నేను.
అది అసలు మార్చనా లేదా, గేర్ పడుతుందా లేదా అనేసి అర్థం గాక ఫోకస్ దాని మీదకెళ్ళేసరికి స్టీరింగ్ పక్కకెళ్ళిపోతుంది.
ఆ, అది నేను అదే అంటున్నాను, న్యూట్రల్ అని ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో మీరు అనుకున్న గేర్ షిఫ్ట్ చేసేసుకోవాలి.
ఆ! ఓకే.
రైట్ తిప్పండి కొద్దిగా, యాక్సిలేటర్ రిలీజ్ చేయండి. ఎస్, వెళ్ళండి, యాక్సిలేటర్ ఇవ్వండి,
గేర్లు కూడా కొంచెము.
కొద్దిగా లెఫ్ట్కి రానివ్వండి,
हुसैन क्या खाते नहीं,
స్ట్రైట్ చేసేసుకోండి, బ్రేక్ చేయండి, కొద్దిగా రైట్ తిప్పండి,
रात में फुल मारा खाया।
లెఫ్ట్కి రానివ్వండి, కొద్దిగా స్ట్రైట్ చేసుకోండి,
का पता नहीं तो खाते नहीं तो करता है
క్లచ్ నొక్కండి,
नो रोटी खाते हैं, नो कॉफी खाते हैं, no bread खाते हैं,
సెకండ్ గేర్ వేయండి, neutral, left down, clutch release చేయండి, ఫుల్ క్లచ్ రిలీజ్ చేయండి మేడం, యాక్సిలేటర్ ఇవ్వండి, ప్రెజర్గా ప్రెస్ చేయండి,
कुछ भी ना तो ऐसा चलाते
హ్మ్.
ప్రెజర్ అంటే యాక్సిలేటర్ ఎక్కువ ఇవ్వండి అని అర్థం.
हैं।
ఓకే.
కొద్దిగా రైట్ తిప్పండి, స్ట్రైట్ చేసేసుకోండి, బ్రేక్ చేయండి, ఫస్ట్
ओ आर एस थी क्या करना।
బ్రేక్ రిలీజ్ చేయండి, కొద్దిగా లెఫ్ట్కి రానివ్వండి, వెళ్ళిపోతుంది, స్ట్రైట్ చేయండి, యాక్సిలేటర్ ఇవ్వండి, కొద్దిగా లెఫ్ట్ స్ట్రైట్ చేసేసుకోండి. బ్రేక్ చేయండి మేడం,
హుహు. ఇప్పుడేనా?
బ్రేక్
లైట్గా బ్రేక్, బ్రేక్ రిలీజ్.
అన్న మాకు ఇవి చెప్పి చెప్పి మీరు నిద్రలో కూడా క్లచ్ బ్రేక్ అంటుంటారు కదా.
అట్లా ఏముండదు మేడం, యాక్సిలేటర్ ఇవ్వండి, రైట్ తిప్పండి. ఎప్పుడో ఒకసారి అంటే వాటి మీద స్ట్రెస్ ఎక్కువ పడ్డప్పుడు జరుగుతుంది.
ఆహా.
లెఫ్ట్ క్లచ్ నొక్కండి, third gear, neutral, front, clutch release. అంటే మాకు ఎవరో ఒకరు ఉంటారు అట్లా. లెఫ్ట్ తిప్పండి, స్ట్రైట్ చేసేసుకోండి, యాక్సిలేటర్.
ఆ.
మాకు సతాయించేటోళ్ళు అంతా పొద్దుగాలనే దొరుకుతారు. పొద్దు పొద్దుల ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్యలోనే.
ऑफिस वाले
ఆ!
ఎందుకంటే మేము పొద్దుగాల ఐదు గంటలకు లేచి వస్తాం మేడం.
ఆ! అవును.
ఆ టైంలో మూడ్ ఆఫ్ అయిపోతాం అన్నట్టుగా.
నిద్ర.
शैतान के नाम करते मारते हैं।
అవును. ఇరిటేషన్ వచ్చేస్తా ఉంటది.
అంటే ఆ వేరే వాళ్ళ క్లాస్ ఇవ్వబుద్ధి కాదు.
ఆ!
రైట్ అంటే వాళ్ళు పర్ఫెక్ట్గా డ్రైవ్ చేస్తారు కానీ సతాయిస్తారు అన్నట్టు కొద్దిగా.
ఓకే.
रिकॉर्ड करना
స్లోగా రైట్ టర్న్ చేయండి, రైట్ టర్న్ చేయండి, టర్న్ చేయండి, రైట్ టర్న్ చేయండి, రైట్ టర్న్ చేయండి, స్ట్రైట్ చేసేసుకోండి యాక్సిలేటర్.
आगे भी है सुबह में आए रात को निकल।
మీరు మీ కార్ డ్రైవ్ చేసేటప్పుడు బ్యాక్ సైడ్ ఫోల్డింగ్ సీట్ ఉంది కదా, అది కంఫర్ట్గా లేకపోతే కూడా ఇప్పుడు మా కార్లో కూర్చున్నారు, ఇగో ఇట్లా ఫ్రంట్ కూర్చున్నారు, అట్లా కూర్చోవద్దు, లెఫ్ట్ తిప్పండి.
ఆ! ఆ!
అట్లా కూర్చుంటే ఎంతసేపు కూర్చుంటారు? ఒక half an hour twenty మినిట్సే
अयो मैं सुबह से आज हॉस्पिटल में
ఓకే.
పెయిన్ వచ్చేస్తుంది, బ్యాక్ పెయిన్.
ఓకే.
అంటే మీరు కూర్చున్నది ఏంటంటే స్కూల్ బెంచ్ ఉంటుంది చూసారా, అట్లా కూర్చున్నారు.
ఆ!
डायरेक्ट
లెఫ్ట్ తిప్పండి, తిప్పండి, లెఫ్ట్ తిప్పండి, తిప్పండి, లెఫ్ట్ తిప్పండి, ఎస్ స్ట్రైట్ చేసుకోండి. కొద్దిగా లెఫ్ట్ తిప్పండి, లెఫ్ట్, ఎస్
లోపల
उधर है वो उसके पास वो
కంటిన్యూ యాక్సిలేటర్, కొద్దిగా లెఫ్ట్ వెళ్ళండి, స్ట్రైట్ చేసేసుకొని వెళ్ళండి యాక్సిలేటర్.
नहीं वो भी
కొద్దిగా ప్రెస్ చేయండి, పై పైకి లాగండి, కొద్దిగా క్లిప్ పైకి లాగండి చెప్తాను.
कॉपर का
హ్మ్.
లాగారా? స్లోగా బెండ్ చేయండి,
गोल्ड का पानी पिलाए थे।
రైట్ తిప్పండి కొద్దిగా, రైట్ స్లోగా అంటున్నాను అందుకని, రైట్ స్ట్రైట్ చేసుకోండి, లెఫ్ట్ వెళ్ళండి, యాక్సిలేటర్ ఇవ్వండి, కొద్దిగా రైట్ తిప్పండి,
ఓహ్!
सब बिजनेस करना पता नहीं होगा।
రైట్.
हाँ,
ఇట్లా కంఫర్ట్గా ఉంటే నువ్వు ఎంత దూరాన్ని డ్రైవ్ చేయడానికి నీకు అక్కడ హ్యాండ్ అనేది ఈజీగా టర్న్ అవుతుంది.
हस्बैंड बोल तीन जने का लल्डिंग है कैसे ही वैसे अच्छे से आना तुम्हें।
గేర్ మీద హ్యాండ్ పెట్టుకోండి, ఇప్పుడు చూడండి ఒకసారి గేర్ మీద హ్యాండ్ పెట్టుకోండి మేడం, ఏం కాదు. చూడండి ఇప్పుడు ఫ్రీగా ఉంది.
तीन जने का आदमी लल्डिंग है कैसे ही वैसे अच्छे आना तुम्हें
ఇందాకేమో ఇట్లా ఫ్రంట్కి ఉండి మీ హ్యాండ్ వెనక్కి ఉంది, ఇప్పుడు
ఓకే.
तीन जने भी आप कैसे ही वैसे आना।
చూడండి రిలీఫ్గా హ్యాండ్ అక్కడే ఉంది. యాక్సిలేటర్ ఇవ్వండి కంటిన్యూ, కొద్దిగా
అదే కొంచెం గేర్లదే కొంచెం ఇబ్బందవుతుంది.
Left indicator madam. Yes, round circle left తీసుకొని రైట్ తీసుకోవాలి.
రౌండ్ సర్కిల్ తీయాలి.
లైట్గా లెఫ్ట్ తిప్పండి, తిప్పండి, కొద్దిగా లెఫ్ట్ తిప్పండి, ఇంకొద్ది తిప్పండి, తిప్పండి.
बैंक है तो बोले लूट करते ही
అగైన్ రైట్ టర్న్ చేయండి, ఆటో వెళ్ళినట్టు రైట్ తిప్పండి, రైట్ తిప్పండి, కంటిన్యూ తిప్పండి, కంటిన్యూ రైట్ తిప్పండి మేడం. Yes, one hand gear మీద పెట్టుకోండి, left left
రౌండా?
पूरा बिल्डिंग फोड़ा डाला देखो ऊपर।
left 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 తిప్పండి, తిప్పండి left.
इन्हें Air force का एयरफोर्स के हिसाब से वो टू फ्लोर्स नहीं बनना कहते हैं, ज्यादा बन डाला है तो construction के कोर्ट में डालेंगे, Stop करा लेंगे।
Accelerator accelerator indicator off. Yes, brake చేసుకో, రైట్.
करेक्ट इन्हें क्या की बात करने के टाइम पर इन्हें आकर उठा लेता है कहते उसका एयरफोर्स वाला के ना
క్లచ్ నొక్కండి, సెకండ్ గేర్ క్లచ్ నొక్కండి full, neutral left down, clutch release చేయండి, యాక్సిలేటర్ కంటిన్యూ చేయండి. ఎస్,
క్లచ్ గేర్ చేంజ్ करते टाइम पर
ఫుల్ క్లచ్ నొక్కండి, ఇంజన్ సౌండ్ వస్తుంది, గేర్ షిఫ్ట్ చేసేసుకోండి,
హ్మ్.
इंजन ऑफ करते टाइम पर गियर चेंज करना है।
క్లచ్ రిలీజ్ చేయండి, గేర్ పట్టుకోండి, పట్టుకొని డ్రైవ్ చేయండి.
గేర్ పట్టుకోవాలా?
स्पीड ज़्यादा हो तो
సింగిల్ హ్యాండ్కు పవర్ ఎక్కువ ఉంటుంది, సో ఫోర్స్గా టర్న్ చేయకుండా లైట్గా టర్న్ చేయడానికి ట్రై చేయండి.
ఓకే. ఓకే.
హారన్ చేయండి సింగిల్ హ్యాండ్ తోటి. ఎస్, కొద్దిగా రైట్ తిప్పండి, వెతకూడదు హారన్, ఓకేనా?
मैं बोला अगर
ఫింగర్ అనేది ఆటోమేటిక్గా వచ్చేసేయాలి.
అందరికి.
नीचे खाना कैसे में ऊपर खाना
వెళ్ళండి, ఎక్సలేటర్ ఇవ్వండి, రైట్, కొద్దిగా రైట్ వెళ్ళిపోతుంది చూడండి. బస్సు దగ్గర నుంచి వెళ్ళి ఆ రైట్ సైడ్ డివైడర్ గ్యాప్ చూసుకోవాలి, అంటే
okay.
मैं निकलेंगी नहीं
estimation main important.
ఓకే.
की नीचे कहाँ है
Accelerator ఇవ్వండి, రైట్. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, వెహికల్ స్లో అయిన తర్వాత గేర్ షిఫ్ట్ చేయాలి.
హ్మ్.
टाइम का नहीं मैं
ఓకే.
నేను అక్కడ స్లో అవుతున్నా ఇక్కడనే గేర్ షిఫ్ట్ చేసుకుంటా అంటే చేయకూడదు అట్లా.
उठाया था, मैं आ गई नीचे।
ఆ!
కాన్సన్ట్రేషన్ అంతా గేర్ మీదకి వెళ్ళిపోతుంది, అప్పుడు నువ్వు బ్రేక్ చేయడానికి ఛాన్స్ ఉండదు కదా.
ఓకే.
కాబట్టి బ్రేక్ చేయడానికి ట్రై చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. కొద్దిగా రైట్ తిప్పండి, ఫస్ట్ బ్రేక్ చేయాలి, అంటే నీకు స్పీడ్ కంట్రోల్ చేయాలి కదా నువ్వు.
First brake.
అక్కడ Divider ఉన్నా, పర్సన్ ఉన్నా, ఈవెన్ ఏదన్నా వెహికల్ ఉన్నా కానివ్వండి,
Okay. ఆ!
बोले
హ్మ్.
ఫస్ట్ నువ్వు బ్రేక్ చేయాలి. అది ఏ గేర్లోనైనా ఉండనివ్వండి.
హ్మ్. ఓకే.
సో ఆ
ఇప్పుడెక్కడ గే ఇక్కడ గేర్‌లెక్కడ కనిపిస్తాయి?
గేర్లు ఎక్కడ అర్థం కాలేదు.
అంటే ఇక్కడ గేర్‌లు ఏ గేర్‌లో
काम मौलाना साहब क्या कि बोलते थे
యాక్చువల్లీ జనరల్గా మీటర్లో కనబడుతుంది.
ఉన్నామని ఇక్కడ.
ఇప్పుడు వచ్చిన కొత్త వెహికల్ మీ వెహికల్లో కూడా కనబడుతుంది ఏ గేర్ షిఫ్ట్ ఏ గేర్ షిఫ్టింగ్ అనేది ఉంటుంది.
ఆ! కనిపిస్తుంది. ఆ! ఆ!
కానీ మీరు ఆ గేర్ను ఆ స్పీడోమీటర్ను చూడకూడదు.
ఆ!
ఇప్పుడు నువ్వు స్పీడోమీటర్ చూసుకుంటూ డ్రైవ్ చేస్తే మరి ఫ్రంట్ వెహికల్ వెళ్ళిపోతుంది కదా. మీరు ఇందాక అన్నారు అక్కడ డివైడర్ ఉంది, మరి అక్కడ స్పీడోమీటర్ అనేది కనబడదు కదా.
ఆ! హ్మ్.
సో గేర్ తర్వాత, కానీ ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు వెహికల్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేయాలి.
ఓకే.
ये डिवाइडर के ऊपर हमारा हस्बैंड के ऑफिस की तरफ से चढ़ा वाला है ऐसा
రైట్ తిప్పండి, స్ట్రైట్
హ్మ్.
हाँ, रात के टाइम को
వెళ్ళండి, ఎక్సిలేటర్, స్టీరింగ్
స్టీరింగ్ ఓకేనా ఇప్పుడు?
इधर बाजू इधर बाजू लेकर
ఓకే, క్లచ్ నొక్కి ఫోర్త్ గేర్ వేయండి, ఇంజన్
బిగ్గా.
बीच में स्टक हो गई है।
నొక్కి క్లచ్ నొక్కండి, ఇంజన్ స్పీడ్ అయింది కదా, స్ట్రైట్ డౌన్ అనండి, క్లచ్ రిలీజ్ చేయండి, గేరే పట్టుకోవాలి,
फिर पुलिस क्या क्या निकाल
ఆ!
యాక్సిలేటర్ ఇవ్వండి,
आज मैं क्या हुआ नहीं
వెళ్ళండి, యాక్సిలేటర్ ఇవ్వండి స్లోగా.
फिर वो बड़ा कैसे हम जरा भी सीसीटीवी कैमरे में देखेंगे तो किसी का हम ज़्यादा ज़्यादा करके चढ़ा
ఇప్పుడు మీ వెహికల్లో నాకు గేర్ దగ్గర ప్రాబ్లం వచ్చింది అన్నారు, ఇక్కడ సాల్వ్ చేశాను, మళ్ళీ ట్రై చేయండి.
ఆ! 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 ఓకే.
ఓకేనా? ఇప్పుడు ఇది అయిపోగానే మళ్ళీ ట్రై చేయండి.
మళ్ళనా?
క్లాస్కి వెళ్ళండి, ఏం కాదు, సర్వీస్ రోడ్కి వెళ్ళండి.
ఓకే. ఓకే.
అది ఎందుకు రాదు అన్నది ఒక పట్టుదలతోనే మోటివేషన్ చేసుకొని వెళ్ళండి. బ్రేక్ చేసుకోండి, క్లచ్ నొక్కండి, కంప్లీట్ కంప్లీట్. బ్రేక్ చేయండి స్లోగా.
लेकिन वो
ఎస్. బ్రేక్ రిలీజ్ చేయండి, బ్రేక్ చేయండి. Yes. So back side wheels చూసుకోవాలి, అంత డిస్టెన్స్ ఉండాలి మనం.
హ్మ్.
ఫస్ట్ గేర్ వేయండి,
कितने
ఇప్పుడు ఆగిన తర్వాత మళ్ళా గేర్ షిఫ్ట్ చేయాలా?
ఫస్ట్ క్లచ్ రిలీజ్ చేయండి, కొద్దిగా రిలీజ్ చేయండి.
హ్మ్. హ్మ్.
వైబ్రేషన్ వస్తుంది లెగ్స్ దగ్గర చూసుకోండి.
ఆ!
ఓకేనా? బ్రేక్ వదలండి, వెళ్ళిపోతూ ఉంటుంది. క్లచ్ అంతే ఉండాలి, ఇక మీకు అవసరం లేదు, రిలీజ్ చేయవద్దు.
ఓకే.
బ్రేక్ చేయండి, ఆగుతుంది. క్లచ్ రిలీజ్ చేయవద్దు.
ఓకే. ఓకే.
ఓకేనా? బ్రేక్ రిలీజ్ చేయండి, బ్రేక్ చేయండి, బ్రేక్ రిలీజ్ చేయండి, బ్రేక్ చేయండి, బ్రేక్ రిలీజ్ చేయండి, బ్రేక్ చేయండి, బ్రేక్ రిలీజ్ చేయండి.
ఓకే.
ఇట్లా వెళ్తూ ఉంటుంది. క్లచ్ బ్రేక్లోనే వెహికల్ కనబడుతుంది అంత డిస్టెన్స్.
ఓకే. కా కంప్లీట్‌గా క్లచ్చు
జనరల్గా ఏంటంటే బ్రేక్ రిలీజ్ చేయండి కంప్లీట్గా, రైట్ తిప్పండి. క్లచ్ రిలీజ్ చేస్తే ఏమవుతుంది అంతేనా?
ఆ!
ఫాస్ట్గా వెళ్ళిపోతుంది, లేకపోతే ఆగిపోతుంది వెహికల్.
ఓకే.
క్లచ్ అనేది ఇంజన్ ఆఫ్ కాకుండా గేర్ షిఫ్టింగ్ కోసమే కదా.
ఆ!
సో ఇంజన్ ఆఫ్ కావద్దు కాబట్టి క్లచ్ పట్టుకున్నాము మనం. బ్రేక్ వదలండి, మీకు అవసరం లేదు ఇప్పుడు బ్రేక్. ముందు వెహికల్ బ్రేక్ చేస్తే మాత్రమే బ్రేక్ చేయాలి. ఫ్రీగా అయింది కదా, కొద్దిగా క్లచ్ రిలీజ్ చేసి ఎక్సలేటర్ స్టార్ట్ చేయండి లైట్గా.
ఆ! క్లచ్ మీద కాలొదలాలి.
క్లచ్ నొక్కండి మళ్ళీ.
ఆ!
ఎస్. బ్రేక్ చేయండి, బ్రేక్ రిలీజ్ చేయండి, లెఫ్ట్ తిప్పండి కొద్దిగా, లెఫ్ట్ లైట్గా లెఫ్ట్ స్ట్రైట్ చేసేసుకోండి. బ్రేక్, క్లచ్ నొక్కండి ఫుల్గా, మళ్ళీ రిలీజ్ చేయండి, బ్రేక్ రిలీజ్ చేయండి, రైట్ తిప్పండి, హారన్ చేయండి, బ్రేక్ రిలీజ్ చేయండి, రైట్ తిప్పండి. హారన్ ఎక్కడుందా అని వెతుక్కుంటున్నారు.
ఆ!
స్ట్రైట్ చేయండి, క్లచ్ రిలీజ్ చేయండి కంప్లీట్. వెనక ఎన్ని హారన్లు వినబడినా మీకు సంబంధం లేదు, మీకు వే ఆఫ్ the రోడ్లో ముందుకు మీరు వెళ్ళాలి.
ఆ! ఓకే.
క్లచ్ నొక్కండి.
ఓకే.
ఇంత ట్రాఫిక్లో మీరు సైడ్ ఎక్కడ ఇస్తారు అతనికి?
ఆ!
అది బ్రేక్ రిలీజ్ చేయండి, క్లచ్ అంతే ఉండాలి. లెఫ్ట్ తిప్పండి కొద్దిగా, బ్రేక్ స్ట్రైట్ చేయండి, బ్రేక్, ఎస్, బ్రేక్, క్లచ్ నొక్కేసేయండి. ఇక క్లచ్ నొక్కండి ఫుల్గా.
హ్మ్.
ఆ బస్సు వెళ్ళేంత వరకు మనం ఆగాలి, ఎందుకంటే అతను హాఫ్ వరకు వచ్చాడు చూడండి.
ఓకే. ఆ!
మనం రైట్ తీసుకుందంటే చూడండి, ఆ కార్ చూడండి రైట్కి అంత దూరం వెళ్ళిపోయి లెఫ్ట్ తీసుకుంటున్నాడు. మనకు ఆ ప్రాబ్లం అవసరం లేదు.
ఓకే.
అటు రైట్ తిప్పినప్పుడు లారీ వచ్చింది చూసారు ఆపోజిట్లో, మనకు అంతే ఒక రెండు నిమిషాలు ఆగిపోతే అయిపోతుంది.
అవును. కన్‌ఫ్యూజ్ అయిపోతారు.
క్లచ్ రిలీజ్ చేయండి, బస్. బ్రేక్ వదలండి.
ఆ!
Two days holidays.